నమస్తే, నేను మీ Venkatesh. Welcome to TMR News. స్థానిక ఎన్నికల నేపథ్యంలో నిజంగా మనం వివిధ జిల్లాలకు సంబంధించి అప్డేట్ అయితే తెలుసుకుంటా ఉన్నాం. నిజంగా ఇప్పటికిప్పుడు స్థానిక ఎన్నికలకు పోతే కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఉండబోతోంది, రాజకీయ పార్టీలు ముఖ్యంగా ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, ఈ రాజకీయ పార్టీలన్నీ బీసీలకు న్యాయం చేస్తే అనే విధంగా ఒక క్వశ్చన్ మార్క్ అయితే రేజ్ అవుతున్న నేపథ్యంలో నిజంగా ఈ రాజకీయ పార్టీల భవిష్యత్ ఏ విధంగా ఉండబోతోంది అంటే బీసీలు దీన్ని బండకేసి కొట్టనున్నారా నిజంగా, లేకపోతే ఈ రాజకీయ పార్టీలు ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ అటు బీజేపీ పార్టీ కానీ ఈ రాజకీయ పార్టీల భవిష్యత్ ఏ విధంగా ఉండబోతోంది? మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎన్నికల కోవడానికి అన్ని సిద్ధం చేస్తూ ఉన్నట్టుగా కనబడతా ఉన్నది. రైతు రుణమాఫీ, రైతు భరోసా అనేది స్టార్ట్ చేసింది. దాదాపుగా నిన్న ఎకరం 2 ఎకరాల లోపు వేసినట్టుంది. ఇవాళ ఇంకా కొన్ని ఎకరాలకు వేస్తూ ఉన్నట్టుగా మెసేజ్ వస్తూ ఉన్నది ఇప్పటికి కూడా. అయితే నిజంగా ఇప్పటికిప్పుడు స్థానిక ఎన్నికల కోత ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు Bhupalapally జిల్లాలో నిజంగా ఏ విధంగా ఉంటాయి, ఎట్లా ఉండబోతా ఉంది, అసలు అక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయని తెలుసుకునేందుకు మనతోని Bhupalapally జిల్లాకు సంబంధించి తీన్మార్ మల్లన్న టీం అధ్యక్షుడు భూపాలపల్లి రవణ మనతో ఉన్నాడు. రవణ నమస్తే.
నమస్తే వెంకటేష్.
ఎట్లా ఉండబోతుంది అన్న, నిజంగా ఎట్లా ఉంటుంది? స్థానిక ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ పోతా ఉన్నది కదా, 6 గ్యారెంటీలు కానీ, రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ ఇంకా చాలామందికి పడలేదని అంటా ఉన్నారు. ఈ 6 గ్యారెంటీల అంశం పక్కకెడితే రైతు రుణమాఫీ సంగతి ఒకసారి మాట్లాడాను అన్న. నిజంగా రైతు రుణమాఫీ ఏకకాలంలో అందరికీ ఇంతవరకు కూడా రుణమాఫీ కాలే, ఎట్లా ఉండబోతోంది, ఏం కథ?
అంటే అంతా ఇప్పుడు వాళ్ళు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ ఈ స్టంట్ ఏంటంటే ఇప్పుడు బీసీ ఉద్యమాన్ని పక్కపట్టించడానికి స్థానిక సంస్థల ఎలక్షన్లు 42% రిజర్వేషన్ ఇవ్వకుండానే బీసీలకు 42% ఇవ్వకుండానే నువ్వు స్థానిక సంస్థలకు పోయేటువంటి అవకాశం ఉందంటే ముందుగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ జరుపుదామని స్థానికంగా ఉండేటువంటి క్యాడర్ను ఉత్సాహపరచడానికి నిన్ననే 2 ఎకరాలు ఉన్నటువంటి రైతులకు వాళ్ళ ఖాతాల్లో డబ్బులు జమ చేయడం జరిగింది. ఇట్లాగే ఉద్యోగులకు కానీ లేదంటే ఇతర సంబంధించినటువంటి వేతనాలు కూడా చెల్లించడం జరుగుతుంది.
మొన్న డిఏలు కూడా చెల్లించింది, ఒక డిఏ చెల్లించింది, ఇంకో డిఏ 6 నెలల తర్వాత.
ఇదే క్రమం లోపల అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏంటంటే అంటే స్థానిక సంస్థలు అనేది రిజల్ట్ బాగుంటేనే ప్రభుత్వం మీద విశ్వాసం ఉంటది ఏ ప్రభుత్వానికి కూడా.
అవును అవునవును.
అంటే అధికారంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం అయినా కూడా
అంటే ముఖ్యంగా కీలకంగా ఇదేంటంటే ఇప్పుడు ఎమ్మెల్యే అదే పదవీ కాలం అయిపోయినా కానీ ఒక సంవత్సరంన్నర పాటు స్థానిక ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ పదవిలో ఉండనున్నారు. అందుకని ఇది కీలకంగా మారింది తెలంగాణలో.
అయితే అట్లే కాబట్టి అప్పుడు నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్ కూడా వీళ్ళు ఉపయోగపడతారు. అదే విధంగా ఏదైతే ఇప్పుడు విపక్ష పార్టీ కానీ మనం ఇప్పుడు ఏదైతే బలంగా వస్తున్నటువంటి బీసీ పార్టీ కానీ వీళ్ళు కనుక తీసుకుంటే అంటే అధికారంలో ఉన్న మనను విశ్వాసం కోల్పోతాం. ఇప్పుడు దేశీయంగా కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ అంత బలంగా ఎక్కడ కూడా లేదు. బీజేపీ అనూహ్యంగా ప్రతి రాష్ట్రాన్ని కైవసం చేసుకుంటుంది.
అవును.
అదే క్రమం లోపల ఇప్పుడు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇప్పుడు అత్యున్నతంగా వస్తున్నటువంటి బీసీ పార్టీ తీన్మార్ మల్లన్న ఆధ్వర్యంలో బలంగా వస్తుంది. తీన్మార్ మల్లన్న గారిని అంటే ఇప్పుడు బీఆర్ఎస్ కానీ బీజేపీని కానీ తట్టుకోవడం కన్నా ఇప్పుడు బీసీ అనేటువంటి బలమైన వాదాన్ని తట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందా? ఈరోజు 42% రిజర్వేషన్ ను అమలు చేయకుండా కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వచ్చి ఏమని ఓటు అర్థిస్తుంది? సరే, మేము రైతు బంధు వేసినాం, రైతు బీమా ఇస్తున్నాం, లేదంటే బస్సు ఉచిత
అంటే నిజంగా కాంగ్రెస్ పార్టీ ఒకవేళ స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ 42% డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటించకుండా వెళ్ళే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా? ఒకవేళ నిజంగానే వెళ్తే బీసీ ప్రజలు
ఖచ్చితంగా వెళ్తుంది. ఇప్పుడు నిన్న ఒక మంచి పరిణామం ఏంటంటే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఏదో మీడియా సమావేశంలో మాట్లాడుతూ అంటే మంత్రివర్గ సమావేశం నిర్ణయించకుండా, అంటే ఒక మన బీసీ పిసిసి ప్రెసిడెంట్ ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారు ఆయనను హెచ్చరించడం జరిగింది. అంటే ఇది ఎట్లా జరుగుతుంది అనేది, అంటే ఒక వైపుగా ఏదైతే ఆ బలమైనటువంటి బీసీ వాదం కాంగ్రెస్ పార్టీలో కూడా వినిపిస్తుంది. ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి, ఆయన హెచ్చరించడం జరిగింది. ఎవరు? మన పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు.
అవును.
ఇట్లా మనం పరిణామాలు చూసుకుంటే మొన్న సీతక్క గారు కూడా ఒక ప్రకటన చేయడం జరిగింది.
అవును.
సీతక్క గారు కూడా ఆమె చేసినటువంటి ప్రకటనను నేను చేయలేదని యూటర్న్ తీసుకోవడం జరిగింది. ఇట్లా చూస్తుంటూ పోతే ఏమైతుందంటే బలమైనటువంటి బీసీ వాదం ఉంది.
అంటే కీలకంగా ప్రజలందరికీ అర్థమవుతున్న నేపథ్యం ఇప్పుడు రైతు భరోసా వేసిన తర్వాత ఈ రైతు భరోసా సెంటిమెంట్ని అడ్డం పెట్టుకొని స్థానిక ఎన్నికలకు పోయే అవకాశం ఉంటుందని ఎంత అమాయకునికైనా తెలుస్తుంది కదా అన్న. ఇప్పుడు వాళ్ళు చెప్పినా చెప్పకుండా నెక్స్ట్ స్థానిక ఎన్నికలకు పోయే అవకాశం ఉన్నది.
అవునవును, అంటే
అందుకే రైతు భరోసా తొందరలేసి నిజంగా అన్లిమిటెడ్గా వేస్తామని చెప్తున్నది. మళ్ళీ ఒక విషయం ఏంటంటే సాగు యోగ్యమైన భూములకు అన్లిమిటెడ్, ఒక ఎకరం 2 ఎకరాలు 4 ఎకరాలకు లోపు కాకుండా అన్లిమిటెడ్ ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు వేస్తామని కీలకంగా చెప్తుంది. దాని అర్థం అదే కదా, స్థానిక ఎన్నికలకు పోతున్నాం మేము అన్ని రెడీ చేసుకుంటామని చెప్తున్నారు కదా.
అయితే అన్లిమిటెడ్ చేస్తుంది అంటే 5 ఎకరాలు లేదంటే 10 ఎకరాలు ఉన్న వాళ్ళు మాత్రమే సామాన్యమైనటువంటి రైతులు. ఆ తర్వాత 10 ఎకరాల పైన ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా భూస్వాములే. ఈ రోజు గుంట భూమి లేని వాళ్ళు కూడా తెలంగాణ రాష్ట్రంలో కొన్ని లక్షల కుటుంబాలు గుంట భూమి లేకుండా కనీసం మాకు ప్రభుత్వం నుండి ఏదన్నా ఒక ప్రభుత్వ పథకం నుండి ఒక ఇల్లు వస్తే ఒక గృహం నిర్మించుకుంటే సరిపోద్ది అనుకునేటువంటి నిరుపేద దారిద్ర్య రేఖకు దిగువనున్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రజలు కొన్ని లక్షల మంది ఉన్నారు. ఇప్పుడు వీళ్ళను పక్కన పెట్టి ఏదైతే వందల ఎకరాలు మల్లారెడ్డి లాంటి వాళ్ళు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి, మాకు వద్దురా బాబు, మాకిది వద్దు అంతా కూడా వీళ్ళు వేస్తున్నారు. ఏమిటి రైతు బంధు మేము వేస్తాం అంటే రైతు బంధును ఇప్పుడు పేరు మార్చారు కదా, రైతు భరోసా.
రైతు భరోసా.
రైతు భరోసా వేస్తామని చెప్పడం అనేది సమంజసం కాదు. ఇప్పుడు ఈ రోజు వీళ్ళు మేనిఫెస్టో కూడా మేము 5 ఎకరాలు 10 ఎకరాల లోపల వరకే వేస్తాం, మేము చెట్లకు పుట్లకు మేము రైతు భరోసా వేయము, రైతు బంధు గతంలో రైతు భరోసా ఇప్పుడు మేము వేయమని చెప్పిన ఈ ప్రకటనను ఉల్లంఘించి 10 ఎకరాల పైన ఉన్నటువంటి వాళ్ళు రైతులు ఎట్లా అవుతారండి? వాళ్ళు కారు, వాళ్ళు భూస్వాములు అవుతారు.
అవును,
ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో 10 గుంటలు, 5 గుంటలు, 20 గుంటలు, ఎకరం, 2 ఎకరాలు మహా అయితే కొద్దిగా గొప్ప ఉన్న వాళ్ళు అయితే 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు తప్ప ఆ పైన ఉన్న వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు సామాన్యులు కారు.
అవును.
వాళ్ళకు రైతు బీమా, రైతు బంధు, రైతు భరోసా అవసరం లేదు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి ప్రజలను ముందుగా మీరు ఆదుకోండి. మీకు అంతగానో ఇయ్యాలనుకుంటే నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు. ఈ రోజు దరఖాస్తులు పెట్టుకుని ఇల్లు పెట్టుకున్న వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. వాళ్ళకి ఆ డబ్బులు పెట్టి ఇల్లు కట్టించండి, వాళ్ళకు ఉపాధి కల్పించండి. ఇది తప్ప మేము ఉన్నోడికే ఇస్తాం, వెంచర్లు చేసినోడికి ఇస్తాం, వందల ఎకరాల కూడా ఇస్తాం, ఫామ్ హౌస్ నోడికి ఇస్తాం, ఇది కాదు ఈ రాష్ట్రంలో కావాల్సింది. ప్రజాప్రభుత్వం అన్నారు, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం కావాలి. సంక్షేమం అనేది ఈ రోజు అప్పులు తెచ్చి కూడా సంక్షేమ పథకాలు మీరు పెడుతున్నారు. మీరు సంక్షేమాన్ని ఎలా సృష్టించారని కూడా ఇంతవరకు ఈ రాష్ట్ర ప్రజలకు ఏ శ్వేతపత్రం కూడా మీరు విడుదల చేయలేదు. కాబట్టి మీరు అసలు ఈ సంక్షేమ పథకాలు ఎలా ఇస్తున్నారు అంటే మీకు ఈ రాష్ట్రం పైన వస్తున్నటువంటి రాబడి ఏదైతే మద్యం మీద కానీ, రెవెన్యూ మీద కానీ, ఇసుక మీద కానీ వస్తున్నటువంటి రాబడి ఎంత?
మద్యం మీద అంటే ఈ మధ్యలోనే పెంచారు కదా, రేట్లు పెంచారు కదా, మద్యం సీసా పెంచాలన్నారు, పెంచారు ఆల్మోస్ట్.
అవును, ప్రతి ఊరికి బెల్ట్ షాప్ చేసారు, ప్రతి గల్లీకి బెల్ట్ షాప్ ఉండే విధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ దగ్గర నుండి చూసుకుంటున్నారు. ప్రతి గల్లీకి వెళ్ళాలి, ప్రతి గల్లీకి వెళ్ళి ప్రతి ఒక్కరు తాగే విధంగా చూసుకోండి అని ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రోత్సహిస్తుంది. దాన్ని మనం ప్రతిరోజు కూడా మనం పరిశీలించుకుంటున్నాం. అయినా కూడా ఈ రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలు ఎలా నెరవేరుస్తారు, మీరు సంపద ఎలా సృష్టించి సంక్షేమ రూపంలో ప్రజలకు ఎలా అందిస్తారు అనేది మాత్రం ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలి. దీన్ని తీన్మార్ మల్లన్న టీం డిమాండ్ చేస్తా ఉంది.
అంటే ఆరు గ్యారంటీల విషయంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించమని చెప్తున్నారు, మహిళలకు మహిళా క్యాంటీన్లు ఇచ్చామని చెప్తున్నారు.
వీళ్ళు ఒక 6 గ్యారెంటీలు ఒకటే కాదు, దాదాపుగా 400కు పైగా గ్యారంటీలు వీళ్ళు చేయడం జరిగింది. 400 పైన గ్యారంటీలు అని చెప్తేనే గతంలో ఉన్నటువంటి అవినీతి బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు 100 అంటే వీళ్ళు 200, 1000 అంటే వీళ్ళు 2000 అని, వాళ్ళు 10,000 అంటే వీళ్ళు 15,000 అని.
అంటే ఎట్లనే చేసి అధికారంలోకి రావాలి. ఇలా టార్గెట్ ఏంటంటే ఒకవేళ నిజంగానే కాంగ్రెస్ పార్టీ ఈసారి అధికారంలోకి రాకపోతే కనుమరుగయ్యే అవకాశం ఉన్నది కదా.
ఎట్టి పరిస్థితులలో కర్ణాటకలో ఏదైతే జరిగిందో తెలంగాణలో కూడా జరగాలని చెప్పి కర్ణాటకలో ఏదైతే 6 గ్యారంటీలు అన్నారో అదే పథకాలను ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేశారు. ఈరోజు కరెంటు బిల్లులు కూడా అక్కడ అధికారుల దగ్గర ఉన్నటువంటి వాస్తవాలు ఏంటంటే కరెంటు బిల్లులు కూడా ఏం చేస్తున్నారు వాళ్ళు, ఖచ్చితంగా నెలకు 28 రోజులకు బిల్లు కొట్టవలసింది 35 రోజులకు కొడుతున్నారు.
అంటే ఇట్లా కూడా ఇప్పుడు ఈ మధ్యలో మనం చూసుకున్నట్టయితే చాలా వరకు కూడా ఇలాంటి దుర్మార్గాలు, అంటే ఎట్టి పరిస్థితుల్లో పేదవాడిని ఏదో రకంగా దోపిడీ చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఈ రైతు భరోసా ఏదైతుందో ఖచ్చితంగా 5 ఎకరాల లోపు ఉన్న వారికి, లేదంటే లాస్ట్ 10 ఎకరాల లోపు ఉన్న వారికి వేయాలి తప్ప మిగతా వారికి వేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఖచ్చితంగా మీరు ఏదైతే 6 గ్యారంటీలు 400 గ్యారంటీలు అనేవి మీరు అధికారంలోకి వచ్చారో ఖచ్చితంగా కూడా మీ ఆస్తులు అమ్మైనా కూడా ఈ యొక్క గ్యారంటీలు ప్రజలకు అందించాలి. పేద నిరుపేద దారిద్ర్య రేఖకు దిగున ఉన్న ప్రతి ఒక్కరికి గృహాన్ని నిర్మించాలి. ఇలాంటివి చేస్తేనే ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా మీకు మనుగడ ఉంటది. రాబో రోజుల్లో ప్రజలు మిమ్మల్ని విశ్వసిస్తారు. లేదంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లోనే ఖచ్చితంగా బలమైనటువంటి బీసీ వాదం నిలబడుతుంది. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ లాంటి పార్టీలను బీసీ అని ఎవరు వాళ్ళ బీసీలకు రావాల్సిన హక్కుల కోసం ఎవరు పోరాడరో వాళ్ళందరినీ బొందబెట్టి కూడా ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న గారి సారథ్యంలో అతిపెద్ద భారీగా అన్ని స్థానాలు జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాలు మొదటిగా గెలుచుకుంటాం. అలాగే రాబో ఇంకా సర్పంచ్ కానీ, ఎంపీ సర్పంచ్ కానీ, వార్డు మెంబర్ కానీ, మున్సిపల్ కానీ ఇలాంటి అన్ని కూడా మనం కైవసం చేసుకునేటువంటి అవకాశం బీసీ ఉద్యమానికి బలంగా
రైట్ అన్న. అంటే నిజంగా ఇది ఇలా ఉంటే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంది? Bhupalapally జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎట్లా ఉండబోతా ఉంది? నిజంగా ఒకవైపు కేటీఆర్ ఈకార్ రేసు కేసులో విచారణ ఎదుర్కొంటా ఉన్నాడు, కేసీఆర్ కూడా కాళేశ్వరం విషయంలో కూడా విచారణ ఎదుర్కొంటా ఉన్నాడు, అలాగే హరీష్ రావు కూడా విచారణ ఎదుర్కొంటా ఉన్నాడు. బీఆర్ఎస్ పరిస్థితి Bhupalapally జిల్లాలో ఏ విధంగా ఉంటుంది?
అయితే మనం అల్టిమేట్ గా ఒక బీఆర్ఎస్ అని కాకుండా ఈ రోజు మన టార్గెట్ బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ అన్ని.
ఎస్.
ఎందుకంటే మనకు ఒక పార్టీ కాదు, ఈ రోజు మనం ఒక రాజకీయంగా ముందుకు వస్తున్నాం. ఇప్పుడు బీసీలు మనకు కావాల్సినటువంటి 42% రిజర్వేషన్ లేకుండానే వీళ్ళు ఎన్నికలకు వస్తున్నారు. అందులో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్, కేంద్ర ప్రభుత్వం, అది కేంద్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం 8 ఎంపీ సీట్లు ఇచ్చింది, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రం నుండి. వీళ్ళు ఏం సాధించారు? ఇది పార్లమెంట్ లోపల
అంటే ఒక్కరు కూడా ఈ బీసీల అంశం అటు ప్రాంతీయ ఇప్పుడు మన లోకల్ పార్టీ అయినా బీఆర్ఎస్ మాట్లాడతలేదు, అటు అధికారంలో ఉన్న పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ బీఆర్ఎస్ బీజేపీ మాట్లాడతలేదు. మరి ఎందుకు బీసీల అంశం అంటే ఎందుకు అంత చిన్న చులకన చూస్తారన్నారు? ఎంత చిన్న చూపు ఎందుకు?
ఈ నిర్లక్ష్యానికి భారీ మూల్యం చెల్లించుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి 3 పార్టీలు, అది తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కానీ, రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ కానీ ఖచ్చితంగా బీసీ ప్రజల ముందు ఈ వీళ్ళు తలవంచక తప్పదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. ఈ 3 పార్టీలను బొందబెట్టి ఖచ్చితంగా Bhupalapally లో బీసీ జేఏసీ తరఫున ప్రతి గ్రామం నుండి, ప్రతి వార్డు నుండి, ప్రతి మున్సిపల్ వార్డు నుండి కూడా మేము అభ్యర్థిని నిలబెడతాము. ఖచ్చితంగా బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఈ పార్టీలను తొక్కుకుంటూ ఈ రోజు మనం ముందుకు వస్తాం. అనూహ్యంగా ఇది మనకు బేస్ కాబోతుంది. ఎందుకంటే రాబో సార్వత్రిక ఎన్నికలకు ఇది మనకు మంచి నాంది కాబోతుంది. ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న గారి సారథ్యంలో, బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఒక బలమైనటువంటి శక్తిగా మనం Bhupalapally లో ఎదగబోతున్నాం. ఎందుకంటే వీళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలు, వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు, ఏదైతే అవినీతి అక్రమాలు బీఆర్ఎస్ చేసిందో ఇప్పుడు వీళ్ళు అదే పందా కొనసాగిస్తున్నారు. వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏది కూడా పూర్తి స్థాయిలో నిలబెట్టడం లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని చూడకపోతే గ్రామీణ ప్రాంతాల్లో నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు అధికారం ఇచ్చి చూస్తే వాళ్ళు చేసింది శూన్యం.
అవును.
వాళ్ళు సంపాదించుకున్నటువంటి సంపాదనకి రోజు కేసులు ఎదుర్కోవడానికి వాళ్ళ పార్టీకి టైం సరిపోవట్లేదు.
అవును.
ఈరోజు హరీష్ రావు గారు కానివ్వండి, కేటీఆర్ గారు కానివ్వండి, అది కవిత గారు కానివ్వండి, ఈవెన్ మాజీ ముఖ్యమంత్రి గారు కూడా కోర్టుకు వెళ్ళని పరిస్థితులు, ఈరోజు కమిషన్ల ముందు హాజరు కావాల్సిన పరిస్థితి పడుతుంది. కాబట్టి వాళ్ళను ప్రజలు విశ్వసించేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఏమొస్తుంది మనకు క్లీన్ గా ఉన్న
అంటే ఈ విషయంలో అన్న, ఇప్పుడు ఈ కేసుల విషయంలో కానీ, ఇప్పుడు స్థానిక ఎన్నికల నేపథ్యంలోనే కేవలం బీఆర్ఎస్ పార్టీని నిజంగా గ్రాఫ్ డౌన్ చేసే ఉద్దేశంగానే, అంటే బీఆర్ఎస్ పార్టీకి ప్రాధాన్యత లేకుండా చేసే ఉద్దేశంలోనే ఈ కేసుల విచారణ జరుగుతుంది. నిజంగా వీళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోరు అనటానికి ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. నిజంగా వీళ్ళపైన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా? కాంగ్రెస్ పార్టీ కేవలం స్థానిక ఎన్నికల కోసమే ఈ డ్రామా ఆడుతున్నదా?
ఖచ్చితంగా అయితే మనం దీన్ని స్వాగతించాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో వాళ్ళందరూ కూడా శిక్షకు అర్హులే. ఎందుకంటే మీరు పేద ప్రజలు కట్టినటువంటి పన్నుల నుండి వచ్చినటువంటి సంపదను మీరు అక్రమ మార్గాల్లో మీ వ్యక్తిగత సంపదగా దాన్ని మార్చుకున్నారు. దానికి ఖచ్చితంగా చట్టాలు, కోర్టులున్నాయి. వారికి ఖచ్చితంగా శిక్ష పడవలసిందే. వాళ్ళు కోర్టుల ద్వారా, చట్టాల ద్వారా వాళ్ళ కేసులు ఎదుర్కోవాల్సిందే. అలాగే ఏదైతే హామీలు ఇచ్చి అధికారంలో వచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ కూడా ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు చేసే విధంగా తీన్మార్ మల్లన్న టీము కాంగ్రెస్ పార్టీని అనుక్షణం వీళ్ళు ప్రశ్నిస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా అవి ఇచ్చే వరకు కూడా ప్రజల లోపల మేము ప్రజా పోరాటాలు చేస్తూనే ఉంటాము. ఈరోజు బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ వీళ్ళని ఎదుర్కొంటూ ఇప్పుడు ఈ గతంలో మనం చేసినటువంటి పోరాటాలు కాకుండా ఇప్పుడు రాజకీయం అనేది పోరాటంతో కూడా మనం ముందుకు వస్తున్నాం. ఖచ్చితంగా ఈ రాబో స్థానిక సంస్థల ఎన్నికలలో Bhupalapally లో బీసీ జేఏసీ, తీన్మార్ మల్లన్న టీము సంయుక్తంగా మంచి స్థానాలు, ప్రధానమైనటువంటి స్థానాలు Bhupalapally లో గెలుచుకుంటాం, ఖచ్చితంగా మనం పోటీలో ఉంటాం, మనకు అభ్యర్థులు కూడా సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ గ్రౌండ్ లెవెల్లో బీసీ జేఏసీ కానీ తీన్మార్ మల్లన్న టీం కానీ మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్క స్థానాన్ని కూడా మనం పోటీలో ఉంటాం, మంచి పోటీ ఇస్తాం, ఖచ్చితంగా గెలుస్తాం. ఇదే అంశం మీద చాలా కసరత్తు జరుగుతుంది.
రైట్ అన్న. ఇదిలా ఉంటే నిజంగా బీసీల గురించి, బీసీ రిజర్వేషన్ల గురించి ఇప్పుడు గతంలో కూడా బీఆర్ఎస్లో ఉన్న బీసీ నాయకులు మాట్లాడారు, కాంగ్రెస్లో ఉన్న బీసీ నాయకుల గురించి ఇక మనకు చెప్పక్కర్లేదు. వాళ్ళు కులగణన తప్పుడతలాగా చేసినా కానీ మా ప్రభుత్వం నిజంగా గొప్ప పని చేసిందని ఒక మెచ్చుకునే పనిలో వీళ్ళు ఉన్నారు. ఇక బీజేపీకి సంబంధించిన అంశం అంటే బీజేపీలో అసలు బీసీ నాయకులు ఎవరు కూడా ఆ బీసీల అంశం గురించి మాట్లాడతలేరు. ఈ మధ్య కాలంలో ఒక ఈటల రాజేందర్ బయటకు వచ్చి అక్కడక్కడ మీటింగ్లలో కనబడుతున్నాడు, కానీ బీజేపీకి అసలు బీసీకి ఏం సంబంధం లేదు, మేము హిందువులం అన్నట్టు నిజంగా ఈ కార్యక్రమం చేపడతా ఉన్నారు. నిజంగా ఈ పార్టీల పరంగా పోతే నిజంగా ఈ పార్టీలో ఉన్న ఈ కాంగ్రెస్లో కానీ బీజేపీలో కానీ బీఆర్ఎస్లో కానీ ఉన్న బీసీ నాయకులను ప్రజలు నిజంగా నమ్మే పరిస్థితి ఉంటుందా రానున్న రోజులలో?
ఖచ్చితంగా లేదు. ఎందుకంటే బలమైనటువంటి ఆకాంక్ష గతం లోపల స్వాతంత్రం ఉద్యమంలో
ఎందుకంటే వీళ్ళ హక్కుల కోసం కొట్లాడుతలేరు కదా. 70 సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా బీసీ నాయకులు లేడని కొట్లాడుతున్న నేపథ్యంలో, ఒక బీసీ ఉద్యమం బలంగా వీస్తున్న నేపథ్యంలో తెలంగాణలో కనీసం బీసీల గురించి మాట్లాడకుండా, బీసీ ప్రజల గురించి కొట్లాడకుండా ఒక మాట కూడా మాట్లాడకపోవడాన్ని నిజంగా ప్రజలు వీళ్ళని స్వాగతిస్తారా? స్వాగతించే అవకాశం ఉంటుందా? మళ్ళీ ఓట్ల పోతే ఇంకా ఓట్లేసే అవకాశం ఉంటుందా వీళ్ళకు?
లేదు లేదు. ఎందుకంటే ఒక బలమైనటువంటి ఆకాంక్ష ఇప్పుడు తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా ఆంధ్ర వాళ్ళు ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసి తెలంగాణ ఉద్యమాన్ని ఆపడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఆగింది ఆ ఉద్యమం, ఇంకా ఉవ్వెత్తున లేచింది, బలంగా లేచింది.
అవును.
బలంగా ఎలా అయితే గోడ కొట్టినటువంటి బంతి ఎంత స్పీడ్ గా కొడితే అంత స్పీడ్ గా రిటర్న్ వస్తుందో అదే రిటర్న్ ఉద్యమం ఈరోజు తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో ఇంకా మిగతా సంఘాలు కూడా ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు.
అవును.
అల్టిమేట్ గా ఒక రాజకీయ వేదికగా ప్రతి ఒక్కరు కూడా కలిసి వస్తారు. ఎందుకంటే ఉద్యమాన్ని విడిగా చేసి కూడా అల్టిమేట్ లక్ష్యం అనేది ఏదైతే బీసీల ప్రజల కోసం, బీసీల సంక్షేమం కోసం, బీసీలకు రావాల్సినటువంటి హక్కుల కోసం 76 సంవత్సరాల 77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో గతంలో వందల సంవత్సరాలు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వంలో కానీ ఏ ప్రభుత్వాలలో కూడా బీసీలకు ఏదైతే బ్యాక్వర్డ్ క్లాసులకు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏ రోజు కూడా న్యాయం జరగలేదు, వీళ్ళ హక్కులు వీళ్ళు పూర్తి స్థాయిలో పొందలేదు. కాబట్టి హక్కుల కోసం పోరాటం అనేది ఇప్పుడు బలంగా వినిపిస్తుంది 10 నెలల నుండి. తీన్మార్ మల్లన్న గారు గత 40 ఏళ్ల కాంచెలు పోరాడుతున్నటువంటి వాళ్ళను కంపేర్ మల్లన్నతో చేస్తే ఈ రోజు 10 నెలల ఉద్యమం 40 సంవత్సరాల ఉద్యమాన్ని కంపేర్ చేస్తే తీన్మార్ మల్లన్న గారు ప్రతి గడపకు కూడా బీసీ ఉద్యమాన్ని తీసుకెళ్లడం జరిగింది.
ఎస్. తీసుకుపోయిండు. అవును.
అదే క్రమం లోపల ప్రతి ఊర్లో ప్రతి గల్లీలో ఇదే చర్చ జరుగుతుంది, బీసీల అంశం అనేది చర్చ జరుగుతుంది.
అవును.
కాబట్టి ఈరోజు ఏ గడపకి వెళ్ళినా కూడా ఖచ్చితంగా మా బీసీకి మేమే ఓటేసుకుంటాం, మా బీసీ ప్రజలకు మేము ఓటు వేసుకుంటాం, మా బీసీ ఓటు ఎవడైనా పర్వాలేదు, మా ఓటు గెలిస్తే చాలు.
అవును.
ఈరోజు జనరల్ స్థానాల్లో కూడా ఖచ్చితంగా బీసీలు పోటీ చేస్తారు. మన ఎస్సీ ఎస్టీ సోదరులు కూడా ఖచ్చితంగా వాళ్ళని కలుపుకొని వాళ్ళకు స్థానాల్లో మనం పోటీ చేయడం, మనకున్న స్థానాల్లో వాళ్ళు ఒకరికొకరు బలాబలాలు తెలుసుకుంటూ మనం వెళ్ళడం, ఇలాంటి కార్యక్రమాలు ఖచ్చితంగా చేసి అల్టిమేట్ గా బీసీ రాజ్యాధికారిని, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీని కలుపుకొని రాబో తెలంగాణకు బీసీ ముఖ్యమంత్రిగా, బీసీ మంత్రులుగా ఎక్కువ స్థానంలో అంటే ఎస్సీ ఎస్టీలకు వాళ్ళకు రావాల్సినటువంటి వాళ్ళ ప్రోత్సాహాన్ని వాళ్ళకి అందిస్తూ మిగతా ఏదైతే ఉన్నాయో మనకు రావాల్సినటువంటి హక్కులు మనం సాధించుకుంటూ బీసీ ముఖ్యమంత్రి లక్ష్యంగా, బీసీ మంత్రుల లక్ష్యంగా మనం ముందుకు పోతాం.
రైట్ అన్న, అంటే చివరిగా Bhupalapally జిల్లా ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? నిజంగా ఈ పార్టీలను చూసి ఓట్లు వేయమంటారా, లేకపోతే నిజంగా నాయకులను, బీసీ నాయకులను చూసి మన ఓట్లు మనం వేసుకుంటే మన బతుకులు బాగుపడతాయని చెప్తారా?
అంటే పార్టీల సింబల్స్ అనేది ఓన్లీ ఎంపీటీసీ జెడ్పీటీసీల వరకే ఉంటాయి.
అవును.
మిగతా అంతా కూడా సర్పంచ్ కానీ వార్డు మెంబర్ కానీ వీటికి సంబంధించిన ఏవి కూడా పార్టీ సింబల్స్ ఉండవు. వాళ్ళు ఇండిపెండెంట్ గా అంటే క్యాండిడేట్ చూసి ఆయా వార్డులకు సంబంధించి కానీ గ్రామ సర్పంచ్ ఈయనైతే బాగుంటాడు అని చెప్పి వ్యక్తులను బట్టి వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి ఓటేసే అవకాశం ఉంటది.
అవును. అవును.
ఓన్లీ జెడ్పీటీసీ ఎంపీటీసీకి మాత్రమే పార్టీల సింబల్స్ ఉంటాయి. కాబట్టి ఇది స్థానికంగా అనేది స్థానికంగా ఉన్నటువంటి లీడర్ను బట్టి, ఆయన వ్యక్తిగత ఇమేజ్ ను బట్టి, ఆయనకు ఉన్నటువంటి పలుకుబడిని బట్టి, ఆయన మంచితనాన్ని బట్టి ఓటేస్తారు తప్ప ఇందులో ఎట్లా ఎక్కువ శాతం పార్టీ ప్రభావం అనేది ఉండదు. కాకపోతే అధికార పార్టీ ఏది ఉన్నా కూడా దానికి జరంత అడ్వాంటేజ్ ఉండేటువంటి అవకాశం ఉంటది.
అవును.
అయినా కూడా ఈరోజు ప్రజల్లో వచ్చినటువంటి తీవ్రమైన వ్యతిరేకత కానీ, లేదంటే బీసీ ఉద్యమం పైన మమకారం కానీ, ఇవన్నీ చూసుకుంటే కనుక ఖచ్చితంగా బీసీ జేఏసీ బీసీ రాజకీయ పార్టీకి మంచి అవకాశం ఉంటుంది. ప్రజలారా ఆలోచించండి. ఎందుకంటే తీన్మార్ మల్లన్న అనుక్షణం గత 10 సంవత్సరాల నుండి బీఆర్ఎస్ పార్టీ పైన, ఇప్పుడు మల్లన్న గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆయనకు అవకాశాలు మంత్రి పదవి వచ్చే అవకాశం ఉన్నా కూడా వదులుకొని కేవలం నా జాతులకు ఏవైతే నా జాతి ఉందో, నా బీసీ జాతి గత 75 సంవత్సరాలుగా అణగారిన వర్గాలు వాళ్ళు వెనుకబడిపోతున్నారు, వాళ్ళ హక్కులు వాళ్ళకు దక్కడం లేదని చెప్పి ఈరోజు ఒక ప్రత్యక్షమైనటువంటి పోరాటానికి ఎన్నో వదులుకొని ఇప్పుడు మల్లన్న గారు తలుచుకుంటే ఆయనకి ఏ పదవి కానీ ఆయనకు రావాల్సి ఉండే, కానీ మన కోసం, మన భావి తరాల కోసం, మన భవిష్యత్ తరాల కోసం మనం పోరాడుతున్నటువంటి తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో వస్తున్నటువంటి జేఏసీ కానీ తీన్మార్ మల్లన్న టీం కానీ ప్రజల పక్షాన అనుక్షణం ఉంటది.
ఎస్.
కాబట్టి ఈ రోజు మేము స్థానిక సంస్థలకు వస్తున్నాం, మనం మన ఓట్లు మనమే వేసుకున్నాం. ఖచ్చితంగా మనం మన బీసీ రాజ్యాధికారాన్ని సాధించుకొని ఇప్పుడు రాబో తరాలకు బీసీ ముఖ్యమంత్రిని, బీసీ మంత్రులను, బీసీ ఏదైతే కాలేజీలు కానీ బీసీ స్కూళ్ళు కానీ ఖచ్చితంగా మనం ఏదైతే అనుకున్నామో ఈరోజు రెడ్డిల వ్యాపారాలు కానీ ఇవి ఉండకుండా అత్యంత సాధారణమైనటువంటి ప్రజలకు కూడా అందుబాటులో ఉండేటువంటి వైద్యం కానీ విద్యను కానీ మనం తీసుకొద్దాం. మనకుంటే మన వాళ్ళకు మనం సబ్సిడీలు ఇచ్చి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ప్రజలారా ఆలోచించండి. ఖచ్చితంగా మన బీసీ వ్యక్తి ఎక్కడ నిలబడ్డా కూడా ఖచ్చితంగా బీసీ జేఏసీ బలపరిచినటువంటి తీన్మార్ మల్లన్న గారు బలపరిచినటువంటి అభ్యర్థికి మనం ఓటేసి ఖచ్చితంగా బీసీ అనే వాదాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ప్రతి ఇంట్లో కూడా చర్చ జరగాలి. విద్యార్థులు కానీ, మేధావులు కానీ, గ్రామీణ ప్రజలు, రైతులు, ఉద్యోగస్తులు, వ్యాపారులు ప్రతి ఒక్కరు కూడా చర్చించుకొని బీసీలకు మద్దతుగా దీని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి జై బీసీ, జై తీన్మార్ మల్లన్న, జై తెలంగాణ.
రైట్. ఇది మొత్తానికి నిజంగా పార్టీలను చూసి కాదు, ప్రజలు నిజంగా ఇప్పటికైనా పార్టీలను చూసి ఓటేయకుండా మన బీసీ ప్రజలకు మన ఓట్లు మనం వేసుకుంటేనే మన బ్రతుకులు మారుతాయి. నిజంగా రానున్న రోజులలో 2028 ఎన్నికల్లో నిజంగా మన బీసీలను గెలిపించి బీసీ ముఖ్యమంత్రి అంటే బీసీ రాజ్యాధికార దిశగా ముందుకు అడుగు వేయాలని ఒక మెట్ట అన్నట్టు ఇప్పుడు ఇది ఒక తొలి అడుగు. మనం తొలి అడుగు వేసి సక్సెస్ అవుతామని Bhupalapally జిల్లాకు సంబంధించి రవణ కోరుకుంటా ఉన్నాడు. నిజంగా thank you Ravana.
Thank you, thank you.